సో హాయ్, మీ పేరు?
నా పేరు అజయ్ అండి.
అజయ్ గారు చెప్పండి, ఇక్కడ ఏం జరుగుతుంది అంటే వీటికి రన్నింగ్ రేస్ కాంపిటీషన్ లేకపోతే?
కాదు, ఇది రన్నింగ్ రేస్ కాదండి. This is called breed level judging, breed show అంటాం దీన్ని. సో ఇవాళ తెలంగాణ కెనైన్ అసోసియేషన్ వాళ్ళు హైదరాబాద్ పెట్ కార్నివల్ మధ్యలో ఇది హోస్ట్ చేస్తున్నారు. సో ఎగ్జాక్ట్లీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇవాళ close to around forty five plus breeds and two hundred fifty plus dogs వచ్చాయి.
Okay
so breeds అన్నిటిని మేము కేటగరైజ్ చేస్తాం గ్రూప్స్ కింద. సో ఇప్పుడు మీరు చూస్తూ ఉంది టాయ్ breed గ్రూప్. ఇలాగే next on golden retrievers and Labradors ఒక గ్రూప్, జర్మన్ షెపర్డ్స్ ఒక గ్రూప్, అట్లా గ్రూప్స్ వారీగా విడదీస్తాం.
okay
so ప్రతి గ్రూప్లోనూ కొన్ని breeds ఉంటాయి. ప్రతి బ్రీడ్లోనూ మళ్ళీ వాటిని క్లాసెస్ కింద డివైడ్ చేస్తాం based on the dog's age, like puppy, junior, intermediate, open class, champion class.
okay okay
So ప్రతి బ్రీడ్లోనూ ఒక విన్నర్ని సెలెక్ట్ చేస్తాం. అవన్నిటినీ కలిపి ఆ పర్టిక్యులర్ గ్రూప్లో ఒక విన్నర్ని సెలెక్ట్ చేస్తాం.
okay
for example ఇప్పుడు మీ దగ్గర మీరు ఇటపక్కి చూస్తే ఒకసారి కెమెరా అటు తిప్పండి సార్. అవి ఆల్రెడీ ఈ పర్టిక్యులర్ ఈ ఆ బ్రీడ్స్లో అవి మూడు ఆ విన్నర్స్ అనమాట. ఇప్పుడు మీరు వెనకాతల షిజ్జు జడ్జింగ్ జరుగుతోంది. సో షిజ్జు, సో అట్లా ఈ పర్టిక్యులర్ గ్రూప్లో ఒకరిని చూస్ చేస్తాం. లాస్ట్లో అట్ the evening అన్ని గ్రూప్స్ని కలిపి ఒక బెస్ట్ ఇన్ షో తీస్తాం. Best in show will be like first in show, first best in show, second best in show, third best in show. Mostly ఇది ఇది ఏంటి అంటే డాగ్ బ్రీడ్ స్టాండర్డ్స్. అంటే ఒక డాగ్ దాని హెయిర్ ఎలా ఉండాలి, దాని మౌత్, దాని ఫేషియల్ రికగ్నిషన్స్ ఎట్లా ఉండాలి, అన్నిటికంటే ఇంపార్టెంట్ దాని వాక్ అండ్ దాని యాటిట్యూడ్. లైక్ లాబ్రడార్ అంటే చాలా ఫ్రెండ్లీగా ఉండాలి, షిట్జూస్ చాలా ఫ్రెండ్లీగా ఉండాలి, అలాగే ఒక జర్మన్ షెపర్డ్ కానీ ఒక డోబ డోబర్మెన్ కానీ అగ్రెసివ్గా ఉండాలి. So when they compliant to their breed standards, that dog is rather the judging is happens on the basis of the breed standards.
so final గా ఒక విన్నర్ని తీసి మీరు ప్రైజ్ ఇస్తారు.
ఎయిట్ విన్నర్స్ ఇస్తారండి. ఎయిట్ విన్నర్స్ వస్తారు. అంటే ప్రతి ఒక్క గ్రూప్ నుంచి పదకొండు గ్రూపుల నుంచి ఒక్కొక్క విన్నర్ వస్తారు. దాంట్లో టాప్ ఎయిట్ డాగ్స్ని సెలెక్ట్ చేసి ఒక
సో ఇప్పటి వరకు మీకు మీరు చూసిన దాంట్లో ఏది యాక్టివ్గా ఉందని అనుకుంటున్నారు?
అది నేను చెప్పనండి. మనకు దగ్గర ఒక జడ్జ్ వచ్చారు from international who has learn the international standards.
Okay
So as of now I will let the judge decide who's the best. But as of now ఆయన కనిపిస్తుంది ఓకే అంబులీ బ్రీడ్లో, అమెరికన్ bully breed This dog is the best dog అని.
Okay.
Personally, I really love that Shih Tzu over there. That, that that's my personal choice.
Okay.
This group, uh, ఇది Bichon Frise, it's a French breed. Sta- starting right there is a poodle. I mean, poodle is the oldest toy breed ever available. Okay, so thank you. And this whole thing has been
ఇంతకుముందు కాంపిటీషన్ ఏదైనా విన్ అయింది ఉందా అని చెప్పేసి అడుగుతుంది. వేరే కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసిన పెట్స్ ఏమైనా ఉన్నాయా?
ఇదే ఫ- ఇదే ఫస్ట్
లేదు, ఇది దీంట్లో చాలా వేరే వేరే చోట్ల.
ఒక రౌండ్ లో ఇది విన్నర్స్ అంట.
ఎస్ ఎస్ నాకు అర్థమైంది.
ఓకే.
ఓకే,
ఇంతకు ముందుకు మీరు బయట ఇంకెక్కడైనా కాంపిటీషన్స్ లో విన్నర్స్ అయిన డాగ్స్ గురించి?
అబ్సల్యూట్లీ, అట్లాంటిది ఒకటి ఉంటుంది. దాని మేము క్లాసెస్ గురించి చెప్పాను కదా, పప్పి, జూనియర్, అలాగే అలాగే there are క్లాస్లో ఒక ఛాంపియన్ క్లాస్ అని వస్తుంది. అంటే దేంట్లో అయితే ప్రీవియస్ విన్నర్స్ అని కూడా ఒక క్లాస్లో పెడతారు. ఇప్పుడు మీరు చూస్తే అక్కడి నుంచి రెండో డాగ్ the Shih Tzu, ఆయన ఎత్తుకో ఒళ్ళు ఎత్తుకొని ఉన్నారు కదా, అది వేరియస్ కాంపిటీషన్స్లో ఆల్రెడీ విన్ అయిన డాగ్ అది.
Okay.
Okay, similarly this Ambuli is also a champion dog. Okay, thank you ma'am.
Okay, thank you sir. So చూసారు కదండి, ఇక్కడ మనకి ఇక్కడ ఏదైతే ఎగ్జాక్ట్గా జరుగుతుందో అన్ని మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అక్కడ నుంచి మనం ఇందాక పిల్లకేసుకొని ఉందని చెప్పాం కదా, అదైతే ఇంతకు ముందుకు చాలా కాంపిటీషన్స్లో విన్ అయ్యి మళ్ళీ ఇక్కడ కూడా ఇంకో కాంపిటీషన్కి వచ్చింది. సో ఆల్మోస్ట్ ఇక్కడ ఇది చూస్తుంటే ఈ బుల్ ఇది కూడా ఈ బుల్ డాగ్ కూడా చాలా యాక్టివ్గా ఉందంట. సో ప్రెసెంట్ ఇవన్నీ విన్నర్స్, ఇక్కడ చూపిస్తున్న డాగ్స్ అన్ని విన్నర్స్ అంట. మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ అక్కడ జరుగుతుంది. అండ్ ఆయన చెప్పారు కదా ఇందాక అజయ్ కుమార్ గారు, వారు ఇక్కడ ఏంటి డాగ్స్ లో డాగ్స్ అంటే ఎలా ఉండాలి, వాటి వాకింగ్ స్టైల్ ఎలా ఉండాలి, ఫుడ్ తినేటప్పుడు ఒక హ్యూమన్స్ దగ్గర వాటి బిహేవియర్ కానీ ఫ్రెండ్లీగా ఎలా ఉండాలనేది ఏ టు జెడ్ చూస్తారంట డాగ్స్ లో. సో ఈ పర్టికులర్ అన్ని చూసి ఏదైతే యాక్టివ్గా ఉంటుంది ఏంటి, ఇంతకు ముందుకు ఎక్కడ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసింది అని చెప్పి ఫైనల్గా ఇవన్నీ చూసి వాళ్ళు విన్నర్స్గా announce చేస్తారంట.
Right now we are seeing the lineup for the French Bulldog, judging in progress.
So మీ పెట్ పేరు ఏంటండి?
దీని పేరు చింటూ రెడ్డిస్ స్ట్రైకర్.
ఓ స్ట్రైకర్. సో దానికి ఒక పిలక కూడా వేశారు, చూడడానికి ఎంత క్యూట్ గా ఉందో చూడండి. చెప్పండి మీ దాని గురించి, దానికి ఫుడ్ ఏమి ఇస్తుంటారు, ఎలా దాన్ని మెయింటైన్?
ఫుడ్ వచ్చేసి దీనికి హోమ్ ఫుడ్ ఇస్తుంటామండి, vegetable and chicken, vegetable rice plus Acana dry food ఇస్తాం. Daily one egg, one and half egg తింటుంది. యా.
ఓకే, చూసారు కదా ఆ పిలకతో ఎంత క్యూట్ గా ముద్దు ముద్దుగా కనిపిస్తుందో.
సో నెక్స్ట్ హాయ్ అండి, మీ పెట్ పేరేంటి?
మైలో.
మైలో. మైలో కూడా చూడండి, అది ఏదో ఎప్పుడు వదిలేస్తే వెళ్ళి బాగా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేద్దాం అన్నట్టుగా చూస్తుంది. దానికి ఏం పెడుతుంటారు food?
Pedigree.
Pedigree. Okay, next ఇంకోటి ఇక్కడ చూసారా, సేమ్ మనకి దీని పేరేంటండి? చాక్లెట్. చాక్లెట్ ని చూడండి, సేమ్ మేకపిల్లలాగే ఉంది, మూతి క్యూట్ గా ఉంది చూడడానికి కూడా. చూసారా, అది దాని టెడ్డీ బేర్కి ఉంటుంది కదా, సేమ్ అదే వేలో ఉంది ఇది కూడా. చాక్లెట్ నేమ్ ఏంటండి?
విస్కీ.
విస్కీ. అది ఎందుకు విస్కీ అని ఎందుకు పెట్టారు?
విస్కీ.
అంత క్యూట్ గా చాలా టెడ్డీ బేర్ లాగా ఉంది, అలా విస్కీ పెట్టారేంటి?
అవునండి.
అలా ఉందని విస్కీ పెట్టారా? సో దాని ఫుడ్ ఏంటి?
ఫుడ్ మన డాగ్ ఫుడ్ ఉంటుంది, డ్రై ఫుడ్, అది పెడతాను.
ఓకే
సిగ్నేచర్ అని ఉంటుంది, అది పెట్టేస్తాను.
ఓకే, నేమ్ విస్కీ, పెట్టేవన్నీ సిగ్నేచర్ లాంటి. Okay, hi whisky. నాకైతే ఇది నిజంగా డాగ్ లాగా అనిపించట్లేదు, ఒక టెడ్డీ బేర్లో టెడ్డీ బేర్తో తయారు చేసిన డాగ్ ఉంటుంది కదా అలాగే ఉంది, కానీ చాలా క్యూట్ గా ఉంది విస్కీ. పేరైతే విస్కీ అంటే ఫుల్ కిక్ లో ఉంటుంది ఎప్పుడు. హాయ్ అండి, మీ పేరు, దీని పేరు?
బ్రౌనీ.
బ్రౌనీ. సో దీనికి ఫుడ్ ఏం పెడుతుంటారు?
Royal Canin.
Okay. So hi Brownie, చూడ్డానికి భయంకరంగా ఉంది, కాకపోతే చాలా మంచి దానిలాగా కనిపిస్తుంది. Hi hi Brownie.